ఈవీఎం ధ్వంసం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో ఊరట లభించింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. ఘటన 13వ తేదీ జరిగితే 15వ తేదీ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తొలుత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరే లేదు, ఆగంతకులు ఈ పని చేశారు అంటూ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కానీ వీడియో ఎప్పుడైతే నారా లోకేష్ ట్విట్టర్ అకౌంట్లో ప్రత్యక్షమైందో ఆ వీడియో ఆధారంగానే తదుపరి చర్యలు మొదలుపెట్టారు. ఇది అభ్యంతరకరం. నారా లోకేష్ ట్విట్టర్లో విడుదల చేసిన వీడియోకి సంబంధించి ఈసీ కూడా ఇంకా ఇప్పటికీ ధృవీకరించలేదు. అది మార్ఫింగా ఒరిజినలా అన్నది కూడా తెలియదు. దాంతోపాటు ఈసీ ఆదేశాల మేరకు పోలీసులు మోపిన సెక్షన్లన్నీ కూడా 7 ఏళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడే సెక్షన్లే కాబట్టి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం నేరుగా అరెస్టు చేయకుండా 41A కింద నోటీసులు ఇచ్చేలాగా కూడా ఆదేశించండి. దాంతోపాటు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేయండి అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరఫున న్యాయవాది నిరంజన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు హైకోర్టులో Pinnelli Ramakrishna Reddy lunch motion petition దాఖలు చేశారు. సాయంత్రం హైకోర్టులో విచారణ జరిగింది రెండు విడతలుగా. చివరకు హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఊరట కలిగిస్తూ జూన్ 6 వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. తదుపరి విచారణను కూడా జూన్ 6కు వాయిదా వేసింది. అయితే పలు కండిషన్లను కూడా హైకోర్టు మధ్యంతర బెయిల్ సందర్భంగా విధించింది. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం అయితే పోలీసులకు అందుబాటులో లేరు. ఆయన ఎక్కడున్నారో కూడా ఎవరికీ తెలియదు. పరారీలో ఉన్నారంటూ ప్రచారం చేస్తూ వచ్చారు. ఇంతలోనే ఆయన ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు. ఇప్పుడు ఆయనకు సానుకూల ఆదేశాలే వచ్చాయి. జూన్ 6 వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇక అరెస్టు చేసే అవకాశం లేదు. జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ ఉండడంతో అది అత్యంత కీలకమైన వ్యవహారం. ఆ కౌంటింగ్ రోజు తాను ఉండాలి అని ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భావించారు. సో ఆ మేరకైతే ఊరట లభించింది. ఆయన కౌంటింగ్ రోజు కూడా ఎలాంటి ఆంక్షలు లేకుండా ఆ కౌంటింగ్ వ్యవహారాలను కూడా పర్యవేక్షించుకోవచ్చు. జూన్ 6న అంటే ఇక ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు గెలుస్తారు అన్న దాన్ని బట్టి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఈ కేసు పోలీసులు ఎంత సీరియస్గా స్పందిస్తారు అన్నది ఒక అంచనా వేయచ్చు. సో అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరైంది. జూన్ 6 వరకు ఆయన పైన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఇక లేదు, అరెస్టు చేసే అవకాశం కూడా లేదు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక ఎక్కడున్నారో బయటికి రావచ్చు. సో రిజల్ట్ డిసైడ్ చేస్తుంది. జూన్ 4న వచ్చే రిజల్ట్లో ఏ ప్రభుత్వం వస్తుంది, ఏ పార్టీ అధికారంలోనికి వస్తుంది అన్న దాన్ని బట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఈ కేసు ఎంత దూరం వెళ్తుంది, పోలీసులు ఎంత సీరియస్గా ఉంటారన్నది అయితే రిజల్ట్ బట్టే, ప్రజా తీర్పును బట్టే ఉంటుంది.